మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ అండి అండ్ వచ్చిన గెస్ట్స్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి మా సినిమా ప్రసన్నవదనం మే మూడో తారీఖు వస్తుంది థియేటర్స్లో కలర్ ఫోటో కానీ ఫ్యామిలీ డ్రామా కానీ రైటర్ పద్మభూషణ్ అండ్ అంబాజీ బ్యాట్ మ్యారేజ్ బ్యాండ్ దేంతోనూ డిజపాయింట్ చేయలేదని అనుకుంటున్నాను అండ్ మీరు నన్ను ఎప్పుడు డిసప్పాయింట్ చేయలేదు సో ఇది కూడా డిసప్పాయింట్ చేయదు ఖచ్చితంగా థియేటర్ దాకా వస్తే చాలు అక్కడ మేము చూసుకుంటాం ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది అండ్ మా డైరెక్టర్ అర్జున్ బ్రోకి థ్యాంక్ యూ మంచి కథ రాసి చాలా బాగా ఎంత కష్టపడి చేశారని నాకు తెలుసు అండ్ ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ అందరూ అందరూ ఫంటాస్ట్ వర్క్ చేశారు అండ్ మా ప్రొడ్యూసర్స్ మణికంఠ బ్రో అండ్ ప్రసాద్ రెడ్డి నాకు ఫ్రెండ్స్ వాళ్ళు చాలా కష్టపడి చేశారు వాళ్ళు కూడా అండ్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అడ్వర్డ్ నిజంగా అందరికీ ఎవరికి ఫ్రస్ట్ చేసిన చిన్న ఆయన మీద చూపించుకుంటారు బట్ అయినా నవ్వుతూ చేసేస్తూ థ్యాంక్స్ అడ్వర్డ్ అండ్ మా హీరోయిన్స్ పాయల్ అండ్ రాశి థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా మ్యూజిక్ డైరెక్టర్ విజయ్ బ్రోకి మంచి పాటలు ఇచ్చారు బ్రో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ రిషి అని తను ఎడిటర్ అండ్ చాలా హెల్ప్ చేశాడు తను థ్యాంక్ యూ రిషి అండ్ సుకుమార్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ వచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్ మా ఈ సినిమాకి క్లాప్ కొట్టినప్పుడు క్లాప్ కొట్టింది సుకుమార్ సారే నాకు అలాంటి ఎవరు ఎవరైనా వస్తే నేను కొంచెం దగ్గర ఉండలేను అన్నమాట కొంచెం కాళ్ళు వణుకుతూ భయం భయంగా ఉంటుంది ఆయన పక్కకి తీసుకెళ్ళి ఆ రోజు సినిమా షూట్ స్టార్టింగ్ రోజు వాళ్ళ టీం అంటే ఆయనకి ఎంత ఇష్టం అనేది అంటే వినటమే కానీ చూడటం అదే సార్ ఎమోషన్ అయిపోయారు నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే ఎంత లవ్ వాళ్ళ టీం అంటే సార్కి అని ఎంత జెన్యున్ లవ్ కాకపోతే అంత ఎమోషన్గా ఫీల్ అయ్యి మాట్లాడతారు అది చాలా షాక్ అయింది సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మాకు ఇక్కడ దాకా వచ్చినందుకు మా సినిమాకి సపోర్టింగ్ వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ సారీ అందరు ఉన్నారు కదా ఎక్కువ మాట్లాడకూడదు ఏదన్నా సినిమానే మాట్లాడితే బాగుంటుందని నా ఫీలింగ్ సో థ్యాంక్ యూ సో మచ్